Hi friend, good evening to all of you. ఇప్పుడు నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, ఇప్పుడే ఇందాక సో మనకి వాట్సాప్లో ఒక జీవో ఒకటి రిలీజ్ అయింది. ఏంటంటే IAS ఆఫీసర్లకి, సెంట్రల్ IAS అంటే సివిల్ సర్వీస్ ఆస్పిరెంట్స్ ఉన్నారు ఎవరైతే IAS, IPS, ఐఆర్ఎస్ ఇలాంటి జాబులు చేస్తున్న స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్, మన రాష్ట్రం మన స్టేట్ గవర్నమెంట్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి సి ఎన్పిఎస్లో పద్నాలుగు శాతం పద్నాలుగు శాతం ఇంక్రిమెంట్ అది ఇంక్రీజ్ చేయమని వాళ్ళ ఇది గవర్నమెంట్ తరపు నుంచి కట్ చేసే అమౌంట్ పద్నాలుగు శాతం యాడ్ చేసే అమౌంట్ పద్నాలుగు శాతం పెంచారు. అది పది నుంచి పద్నాలుగు శాతం. రిమైనింగ్ ఎంప్లాయీస్ మటుకి రూపాయి కూడా పెంచలేదన్నమాట. మొన్న కూడా అప్పుడు జగన్ గారి ప్రభుత్వం కూడా సేమ్ ఇదే చేసింది. ఏం చేసిందంటే యాభై ఏడు మెమో అనేది IAS office, IAS, IPS ఇలాంటి సివిల్ సర్వెంట్స్ వాళ్ళకే ఒక ముగ్గురికి అయితే యాభై ఏడు మెమో అమలు చేసి ఓల్డ్ పెన్షన్ తెచ్చారు. అదే మరి మిగిలిన పదకొండు వేల మంది ఉద్యోగ ఉపాధ్యాయులు, పోలీసులు ఇలా ఉన్నారో వీళ్ళకైతే ఎలాంటి ఏం చేయలేదన్నమాట. ఏది నాకు ఇందాక చెప్పాను నేను, ఇందాక ఒకసారి ఇందాక దీని ముందు చెప్పే వీడియోలో కూడా చెప్పా. ఏమనంటే పాత సీసాలో కొత్త సారా అని సేమ్ అదే సీసా కానీ సార్ అదే మారుతుంది. సీసా మారింది కానీ సారా ఏం మారలా. అంటే ఏంటంటే ఏం దీని భావం ఏంటంటే ప్రభుత్వం మారినా కూడా దానికి సంబంధించిన విధానం మటుకి ఏం మారలేదు. ఉద్యోగుల పట్ల సేమ్ ఆ పాత ప్రభుత్వం ఏవైతే చేసిందో ఈ గవర్నమెంట్ కూడా సేమ్ అదే విధంగా చేస్తుంది. మరి ఆ అధికారులు అదే విధంగా చేస్తున్నారు. ఆ కింద స్థాయిలో ఉన్న మరి మరి ఆ గ్రౌండ్ రియాలిటీ మరి గౌరవ ముఖ్యమంత్రి గారికి చేరట్లేదు. అలానే డిప్యూటీ సీఎం గారు అయితే నేను కూడా ఒక పెన్షనర్ కొడుకుని, మా అమ్మ కూడా పెన్షనరే అని చెప్పారు. మా నాన్న కానిస్టేబుల్, అమ్మ కష్టాలు తెలుసు, ఉద్యోగుల కష్టాలు తెలుసు అని ఎన్నో చెప్పారు. కానీ ఈ పదహారు నెలల్లో ఆయన ఒక్కరోజు కూడా ఉద్యోగుల గురించి కానీ మనం రోజు చెప్పాడు ఏమైనా టీచర్లకి ఎంత ఇది చేయాలా అది చేయాలని, ఇంతవరకు ఏం చేసింది లేదనమాట. ఈ ఎలా ఉందంటే ఏదో ఒక గడిచిపోతుంది నడుస్తుంది అనుకుంటున్నారు. మరి జగన్ గారు యాక్చువల్గా గవర్నమెంట్లో వచ్చిన తర్వాత కొత్తలో రా రావటం ఇరవై ఏడు శాతం ఐఆర్ ఇచ్చాడు, తర్వాత డిఎల్ కూడా ఇచ్చాడు. ఆయన చేసుకున్నదల్లా చివరిలో చెడగొట్టుకున్నాడు. మీరు ఫస్ట్ నుంచే చెడగొట్టుకుంటున్నారు. ఫస్ట్ నుంచి మీరు వచ్చిన కాడి నుంచే ఇంతవరకు రూపాయి ఇలా ఇవ్వాల్సిన బకాయిలు ఇలా ఏమీ లేదు. ఎవరైతే కోర్టులు పోతున్నారో వాళ్ళకి ఇస్తున్నారు. సెక్రటేరియట్ ఎంప్లాయీస్కి ఇచ్చారు, వాళ్ళకి ట్వంటీ ఫోర్ పర్సెంటేజ్ హెచ్ఆర్ ఇస్తున్నాడు. సాధారణ రూరల్ ఏరియా పనిచేసేవాడికి హెచ్ఆర్ టెన్ పర్సెంటేజ్, టెన్ కన్నా వాడు ట్వంటీ ఫోర్ అంటే ఫోర్టీన్ పర్సెంటేజ్ హెచ్ఆర్ ఎక్కువ తీసుకుంటున్నారు. మళ్ళీ వాళ్ళకి ఐదు రోజులే వర్కింగ్ డేస్, వాళ్ళకి అన్ని అన్ని సదుపాయాలు ఉన్నాయి. కానీ గ్రౌండ్ లెవెల్లో ఉన్నవాడికి మటుకు ఏం చేయట్లేదు. ఏదైనా కూడా ఇది పరిస్థితి అంత పద్ధతి మంచిది కాదు. గౌరవం మరి మరి ఇంచుమించు థర్టీ ఫార్టీ ఇయర్స్ రాజకీయాల అనుభవం ఉన్నటువంటి, అలానే సీఎంగా కూడా ఒక పాత పద్నాలుగు సంవత్సరాలు, మరి ఇప్పుడు ఒక two years sixteen years experience ఉన్నటువంటి మన బాబు గారు విషయంలో స్పందించాలని కోరుకుంటున్నాం.